Friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లో ఉన్న N13 E1 junction దగ్గర అయితే ఉన్నాము. ఇదే అన్నమాట E1 road. ప్రస్తుతానికి ఇది కరకట్ట రోడ్డు, దీన్ని E1 రోడ్డుగా అయితే విస్తరిస్తారు. అలాగే బ్యాక్ సైడ్ లో వచ్చేసి N13 road అయితే వచ్చింది. అటు నుండి ఇలా N13 road ఇక్కడితో అయితే ఎండ్ అయిపోయింది. ప్రస్తుతానికి ఈ N13 road వైపు ఐకానిక్ బ్రిడ్జ్ కట్టాలని చెప్పి గవర్నమెంట్ అయితే ప్లాన్ చేస్తుంది. దీనికోసం డిపిఆర్ తయారీ కోసం కన్సల్టెన్సీ నియామకం కోసం అయితే టెండర్స్ పిలిచారు. ఇంతకు ముందు ఐకానిక్ బ్రిడ్జ్ N10 road వైపు అయితే ప్లాన్ చేశారు. అది ఇబ్రహీంపట్నం దగ్గర ఉన్న పవిత్ర సంగమం దగ్గర నుండి N10 రోడ్డుకి అయితే కనెక్టివిటీ ఇద్దామని అయితే అనుకున్నారు. కానీ ప్రస్తుతానికి విజయవాడ వెస్ట్ బైపాస్ కంప్లీట్ అవడంతో, ఆల్రెడీ బ్రిడ్జ్ కంప్లీట్ అవడంతో దానికి ఆ ఐకానిక్ బ్రిడ్జ్కి 5 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. అందుకని డిస్టెన్స్ ఎక్కువ ఉండాలని చెప్పి ఈ N13 road వైపు అయితే ప్లాన్ చేస్తున్నారు. దీనికోసం త్వరలోనే ఆ డిపిఆర్ అయితే తయారు చేసి పనులు అయితే స్టార్ట్ చేస్తారు టెండర్స్ పిలిచి. ఇది వచ్చేసి ఎగ్జాక్ట్ గా నేను ఈ వీడియోలో E3 road నుండి E2 E1 road మీదుగా ఇది మూలపాడు అంటే నేషనల్ హైవే 65కి ఎలా కనెక్టివిటీ ఇవ్వబోతున్నారు ఏంటని చెప్పి నేను ముందు మ్యాప్ ద్వారా చూపిస్తాను. దాని తర్వాత డ్రోన్ వ్యూ ద్వారా మీకు ఎలా కనెక్టివిటీ ఇస్తున్నారు ఏంటని చెప్పి మీకు డీటెయిల్ గా ఈ ఐకానిక్ బ్రిడ్జ్ గురించి ఇన్ఫర్మేషన్ అయితే ప్రొవైడ్ చేస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.